వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నాయకులకు కార్యకర్తలకు అందరికి పేరు పేరున్న నాయకు పూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రెండు వేల పదకొండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి అప్పుడు జరిగినటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అభిమానులుగా కార్యకర్తలుగా మరి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి మన ప్రియతమ నేత వై జగన్మోహన్ రెడ్డి గారు గారికి మనమందరూ కూడా మద్దతుగా నిలుద్దం ఉందం అన్న ఉద్దేశంతో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది అక్కడి నుంచి ఒక సామాన్య కార్యకర్తగా వచ్చిన నేను మరి రెండు వేల పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ మండల ప్రెసిడెంట్ గా నేను పనిచేయడం జరిగింది తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పాడేరు అసెంబ్లీ అభ్యర్థి అరకు పార్లమెంట్ అభ్యర్థి గెలుపు కోసం ఆహిశాలు కష్టపడి మరి అఖండమైన విజయాన్ని అందించడం జరిగింది సరే ఆ రోజు మన ప్రయత్నము రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు మనకు అనుకున్న స్థానాల రాజకారాలు ప్రతిపక్షంలో ఉన్నాం అయినప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పార్టీకి పనిచేస్తున్నప్పుడు మన పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు వేరే పార్టీకి వెళ్ళినప్పుడు మళ్ళీ మనమందరూ కూడా ఒక దీక్ష పోని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో పనిచేసి మరి ఎమ్మెల్యే గారు పార్టీ మారిపోయిన తర్వాత నా దార్లమెంట్ జనరల్ సెక్రటరీగా నాకు ప్రమోషన్ చేసి ఇవ్వడంతో రెట్టింపు ఉత్సాహంతో పార్టీకి పనిచేసి మరి రెండు వేల పంతొమ్మిదో మనకు రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కనేవి నెల రీతిలో మరి రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైన విజయం పొందే దానిలో మన పాడరు ప్రాంతంలో ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించి మనం గెలిపించుకున్నాం అయినప్పటికీ గెలిచిన తర్వాత మరి రెండు వేలు ఇరవై ఒకటి ఆగస్టు పదకొండవ తారీఖున నేను పేపర్ డ్రై ఫర్ చర్మలుగా నేను తీసుకోవడం జరిగింది దానికి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా అప్పటికి ఇప్పటికీ నేను ఇప్పుడు రుణపడి ఉంటాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక గుర్తింపు ఒక నాయకుడిగా నాకు ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా సర్వీస్ ఉద్దేశించి మాత్రమే కానీ ఏ కార్యకర్తకైనా ఏ నాయకుడికైనా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు రాజకీయంగా మంచి ప్లాట్ఫామ్ ఉంటుందనే ఉద్దేశంతో మనం పార్టీలో పనిచేస్తాం కొందరు వ్యక్తిగత అభిమానంతో కొందరు పార్టీ అభిమానంతో కొందరు ప్రాంత అభిమానంతో మన పార్టీలో పనిచేస్తాం ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూ అది రైట్గా ఉంటుంది కానీ ఈ రోజు నేను ఒక చైర్మన్ హోదాలో ఒక సీనియర్ కార్యకర్త హోదాలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క పని నేను నాకు కానీ నాకు నేను కానీ లేదంటే నాకు నమ్ముకున్నటువంటి కేడర్ ఎవరైతే ఉన్నారో క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ఒక్కటంటే ఒక్క పని నేను చేయలేకపోయాను దానికి స్థానిక నాయకత్వం నాతో ఉపయోగించి నేను ప్రభుత్వం చేసినటువంటి మన కింద స్థాయిలో గ్రామ స్థాయిలో గ్రామ వాలంటీర్ పోస్ట్ కూడా మరి నేను వేయించుకోలే పరిస్థితుల్లో నేను సిగ్గుపడాలి వాస్తవంగా నేను ఏమన్నటువంటి నా ప్రోటోకాల్ నేను నా పార్టీ సీనియర్లన్నీ చూసి ఎవరన్నా ఏమనుకుంటారు గురిబాబు గారు సిఫార్సు చేస్తే ఎమ్మెల్యే గారు ఉంటారు ఎంపీ గారు వింటారని అనుకుంటారు స్వత జనరల్గా కానీ అట్లాంటి వాతావరణం ఇక్కడ లేదు ఎవరు నాతో ఉన్నా వాళ్ళకి టార్గెట్ చేసి వాళ్ళకి పనులు ఆపేవాళ్ళు నాతో ఎవరు సర్పంచ్ లిస్ట్ కానీ మిగతా నాయకులు నాతో ఎవరున్నా వాళ్ళకి ఇదిగోలు పరిచినటువంటి ఒక ముద్ర వేసి వాళ్ళకి దూరం పెట్టేవాళ్ళు మరి ఇట్లాంటి కారణంలో జరుగుతున్నప్పుడే సరిగ్గా ఎమ్మెల్యే క్రితం మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం నా మీద కంప్లైంట్ చేసినప్పుడు పట్టేవాళ్ళ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఓస్ట్ గారి ద్వారాగా మరి నాకు పిలిపించుకోవడం జరిగింది నేను కూడా మరి వాళ్ళ ఓస్ట్ గారు పిలుపు మేరకు మరి గౌరవ ధనంజయ రెడ్డి గారితో నేను సీఎం కలిసినప్పుడు మరి ధనంజయ రెడ్డి గారు చెప్పిన మాట చైర్మన్ గారు మీరు ఒక పార్టీ కార్యకర్త వచ్చినటువంటి వ్యక్తి ఖచ్చితంగా పార్టీకి పని చేయండి మీకు పని చేయమొద్దని నేను చెప్పట్లేదు మీ రిపోర్ట్ బాగుంటే మీకు టికెట్ వస్తుంది ఎంపీ గారి రిపోర్ట్ బాగుంటే ఎంపీ గారికి వస్తుంది అన్నారు ఎమ్మెల్యే గారి రిపోర్ట్ బాగుంటే అన్నారు కానీ ఈరోజు పార్టీ నిర్ణయం చూసుకుంటే ఆ రిపోర్ట్ పక్కన పెట్టి మరి నిర్ణయం తీసుకున్నట్టు నాకైతే కనిపిస్తుంది మరి ఇట్లాంటి తరుణంలో మరి నేను ఎంతో ఇష్టపడి ఎన్నో ఒటుదలకు మధ్య ఆ రోజు రెండు వేల పదకొండు పదకొండు పార్టీలు ఆడబెట్టిన దగ్గర నుంచి పనిచేస్తున్నప్పటికీ మరి నా సర్వీస్ ని గుర్తించి నాకు చలిన పదవి ఇవ్వడం ఒకటి అయితే మొన్న రెండు వేలు ఇరవై మూడు ఆగస్టు నా పథకాలం పూర్తి నేను ఎంతో మంది పార్టీ పద్ధతితో కలిసినప్పుడు నేను మరి చెప్పడం కూడా జరిగింది అయ్యా నా ట్రైకర్ చెన పదవి మరి పూర్తయింది మరి రివ్యూ చేయమని చాలా మంది అందరూ ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ అందరూ చేశారు కానీ మరి ఈ రెండు వేల పదకొండు నుంచి పార్టీ పనిచేసినటువంటి ఈ శతకం పరిమాత్రం ఎందుకో పార్టీ పెద్దలు మరి ప్రభుత్వ పెద్దలు మరి రెండు చేయలేదు అది కూడా నాకు బాధ అనిపించింది మరి నేను పార్టీలో ఉన్నా నాకు నేను కూడా ఉపయోగపడలేదు నాకు ఎడర్ ఉపయోగపడలేదు ఒక్కటి ఒక పని నేను ఇంతకు ఇంతకుముందే చెప్పాను కనీసం ఒక వాలంటీర్ పోస్ట్ కూడా నేను వేయించుకోలేని పరిస్థితుల్లో ఇంకా నేను ఇంక ఎన్ను చేసినా నేను ఇక్కడ అవమానాలు పడుతూ అని తప్పిస్తే నేను ఒక సాధించేది ఏముండదని నాకు అర్థమైంది మరి అట్లాంటి కూడా నేను పార్టీ కొట్టే కన్నా పార్టీ వీడి పార్టీ విడ్డం అనేది నాకు ఎంత బాధకర బాధకరమైనటువంటి విషయం ఈరోజు ఆ రోజు రెండు వేలు పదకొండు కన్నా ముందు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజరెడ్డి గారు చంపినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ కూడా వైసీపీలో ట్రాన్స్ఫర్ అయ్యి జగన్ గారు ఉన్నాం అప్పుడు పార్టీ స్థాపించిన ప్రముఖుల్లో గిరిజనప్ప ప్రాంతంలో మరి పదకొండు ప్రముఖంగా వ్యవసాయం తీసుకున్నటువంటి వ్యక్తులు స్వర్గీయ సర్వేశ్వరావు గారు అలాగే మనం పార్టీలో లేనప్పటికీ మన సంంతమ్మ గారు అలాగే మరి శ్రీకా సత్యవేణి గారు అలాగే రత్నాభాయి గారు మరి ఆ ముఖరం రాజబాబు గారు ప్రాంతంలో గణతూరు గోపాలక్ష్ణ గారు మనం లేరు అలాగే మరో మరొక ప్రముఖ వ్యక్తి శర్వే గంగాధర గారు ఈ ప్రాంతంలో ఎన్నరే కృషి చేసినటువంటి శరీర గంగాధర గారు మరి చాలా మంది నాయకులు ఉన్నాం అయితే భౌతికంగా కొద్దిమంది లేనప్పటికీ కొంతమంది మంది ఉన్నాం ఆ ఉన్న నాయకుడు కూడా కనీసం ఒక నాయకుడు కూడా ఒక మంచి పదవిలో ఒక ఎంపీ పదవి జెండాలో లేరు నేనేదో చైర్మన్ అయ్యగలిగాను అంతే తప్పిస్తే ఇక్కడ జెండా పడినటువంటి నాయకుడు ఎవరూ కాలేదు నేను అన్ని ఆలోచించుకునే నేను మానసికంగా సిద్ధపడే నాకు బాధకు వేసినప్పటికీ మానసికంగా సిద్ధపడే నిర్ణయం తీసుకుంటాను మరి ఈ రోజు నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల నుంచి మరి ఎదురు నాకు బాధగా ఉన్నప్పటికీ జరిగిన పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల నుంచి నేను విరమించుకుందామనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీడియా ముఖంగా మీ ముందుకు రావడం జరిగింది ఖచ్చితంగా నా నిర్ణయానికి నా కుటుంబ సభ్యులు నా ఫాలోవర్స్ నా ఉన్నటువంటి అభిమానులు వీరందరూ కూడా అర్థం చేసుకొని మరి నా నిర్ణయానికి మీరందరూ కూడా స్వాగతించి రాబోయే రోజులు కూడా మీరందరూ కూడా నా మీద ఎట్లాంటి ప్రేమలు మనం చూపించారో మరి అంతగా ఎట్టి మరి అబ్బాన అందరూ మరి నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి జరిగే పథకాలన్నీ మనకు తెలుసు కాబట్టి మరి నా వ్యక్తిగత నిర్ణయం అయితే మరి ఈరోజు నుంచి నేను పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను వైదొలుగుతున్నాను మరి నా ప్రయాణం మరి ఏంటో మరికొద్ది రోజుల్లో మరి మీడియా ముఖంగా ఇప్పుడు ఈ రోజు నుంచి అయితే నేను సంపూర్ణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత రోజు నేను నిర్మించుకుంటున్నాను నమస్తే